సహజంగా సమాజం ఎలా ఉంటుందంటే అండి, అది ఎన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి తీసుకున్న ఈరోజు దాకా సమాజం ఎలా నిర్మించబడి ఉందంటే, మహిళను మనము ఖచ్చితంగా ఒక అడుగు కింద చూస్తాం. మేబీ సైకలాజికల్ రీజన్స్ అవ్వచ్చు, ఫిజికల్ కెపాసిటీస్ అయి ఉండొచ్చు, ఫిజికల్ రీజన్స్ ఏవైనా కూడా మహిళను ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఖచ్చితంగా తక్కువగా చూడటం జరుగుతుంది. ఈ మహిళల వాళ్ళ రైట్స్ కోసం కానీ, వాళ్ళ ఉనికి కోసం కానీ, వాళ్ళ ఇంపార్టెన్స్ కోసం కానీ ఈ మహిళలు అనేవాళ్ళు తరతరాలుగా పోరాడుతూ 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 వస్తున్నారు. వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కొన్నిసార్లు ఎగ్జిస్టెన్స్ కోసం కూడా పోరాడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం సొసైటీలో. ఈ హానర్ కిల్లింగ్స్ కానీ, కులం పేరుతో హత్యలు కానీ, ప్రభుత్వాలు ఎన్నో చర్యలు తీసుకుంటున్నాయి మహిళల్ని వాళ్ళ ఫిజికల్, సోషల్, ఎకనామికల్ స్టేటస్ పైకి తీసుకురావడానికి. కానీ ఈ రాజకీయ నాయకులు ఉన్నారు చూసారా, ఈ చట్టాల ముసుగులో ఈ రాజ్యాంగం అనే ముసుగు కప్పుకొని ప్రతిపక్షమనో అధికార పక్షమనో పేరుతో మన ప్రజల మధ్యన తిరుగుతున్న రాబందులు. మగాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదండి, కానీ సమాజాన్ని మేము లైన్లో ఉంచుతాము, మేము సమాజాన్ని ఉన్నతమైన విలువలతో నడుపుతామని మాట్లాడుతున్న లా మేకర్స్, పాలిటీషియన్స్ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక దశలో వీళ్ళకన్నా భయంకరమైన జంతువులు స్త్రీల పట్ల ఉండరు అని ప్రతి నిమిషం ప్రూవ్ చేసుకుంటారండి. నిన్న నేను rojaselvamani గారి వీడియో చూశాను. ysrcpలో ఆవిడ మహిళా ఎమ్మెల్యే. ఎస్, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఆవిడ మీద వ్యతిరేకత ఉంది for multiple reasons. Basically society ఒక మహిళ పబ్లిక్గా నవ్వటం ఇష్టపడదు. ఒక మహిళ తన ఏజ్కి సంబంధం లేకుండా స్టేజ్పై డ్యాన్స్ పర్ఫామ్ చేస్తే ఇష్టపడరు. ఒక మహిళ తన కో స్టార్తో క్లోజ్గా మెలిగితే దాన్ని తప్పుగా చూసే దృష్టిని మనం ఇంపార్ట్ చేసుకున్నాం. ఒక మహిళ కమాండింగ్గా మాట్లాడితే ఒక సెక్షన్ ఆఫ్ మగాళ్ళకు నచ్చదు. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో బయటికి వచ్చి సినీ నటిగా ఒక స్థాయి సంపాదించుకొని జనాల్లోకి వచ్చి రాజకీయాలు చేసి ఒక పొలిటికల్ పార్టీలో హ్యూమిలియేషన్కి గురయ్యి ఇంకొక పొలిటికల్ పార్టీకి వచ్చి స్క్రాప్ నుంచి కష్టపడి ఒక ఎమ్మెల్యే స్థితికి వచ్చింది ఆవిడ. యూసీ, నేను మళ్ళీ చెప్తున్నా, రోజా గారి మీద ప్రత్యేకమైన వీడియో కాదు ఇది. నేను మహిళలపై చేయాలనుకుంటున్న వీడియో. అంటే సమాజము మహిళల పట్ల చూస్తున్న దృక్పథాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆవిడ నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తా, తన కొడుకు తనను వెనక నుంచి హగ్ చేసుకున్న ఫోటోని మార్ఫ్ చేసి న్యూడ్ ఇమేజెస్ క్రియేట్ చేసి తన కొడుకుకు ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలు, కార్యకర్తలు, tdpకి చెందిన, జనసేనకు చెందిన కొంతమంది కార్యకర్తలు తమ కొడుకుకు వాట్సాప్ చేశారు లేదా షేర్ చేశారు అని ఆవిడ ఆవేదనతో చెప్తూ కన్నీటి పర్యంతమయ్యారు.
చూసి మళ్ళీ ఇక్కడ కొంతమంది చెప్పొచ్చు, వాళ్ళు బేసికల్లీ సినీ నటులు, వాళ్ళు ఏడుస్తారు, ఏడ్చినట్టు యాక్ట్ చేయగలరు, వాళ్ళు నమ్మించగలరు అంటే ఎస్ మేబీ అయిండొచ్చు. కానీ ఒక తల్లి తన కొడుకు పట్ల, తన కూతురు పట్ల ఉన్న ఆ ప్రేమను అలా ఎక్స్ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ మాటను నేను జెన్యున్గా తీసుకోవాలనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సార్ నేను చెప్పేది ఏంటంటే, మీ ఇళ్లల్లో ఉండే మహిళలు మాత్రమే మహిళలా? ఇతరుల ఇళ్లల్లో ఉండే మహిళలు మహిళలు కారా? ఆ రోజు మీ భార్యను అన్నారని, అసెంబ్లీలో అవమానించారని ఆవేదనతో, లేదా మరొక రాజకీయ దురుద్దేశంతోనో, లేదా రాజకీయంగా ఉపయోగపడుతుందనో మీరు బయటికి వచ్చి ప్రెస్ మీట్లో బోర్న ఏడ్చారు కదా. మరి అదేవిధంగా రోజా గారు కూడా మహిళ కదా. ఆవిడను మీ పార్టీ ఎమ్మెల్యే పబ్లిక్ మీటింగ్లో వ్యాంప్కి ఎక్కువ యాక్టర్కి తక్కువ అని పబ్లిక్ మీటింగ్లో ప్రజల ముందర కామెంట్ చేయటాన్ని మీరు ఎలా సమర్థించబోతున్నారు? పవన్ కళ్యాణ్ రోజాని ఒక పబ్లిక్ మీటింగ్లో డైమండ్ రాణి అని అడ్రస్ చేశాడు, దాన్ని మీరు ఎలా సమర్థించబోతున్నారు? జబర్దస్త్కు చెందిన ఒక ఆర్టిస్టు ఏబిఎన్ ఛానల్లో, సాక్షాత్తు మీడియా ఛానల్లో ఉండి, ఒక మీడియా అంటే ప్రజలకు నిజాన్ని వివరించే ఒక హౌజ్లో, కనీసం ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళు చేస్తున్న కనీస బాధ్యత కూడా, ధర్మం కూడా చేయకుండా వాడు నోటికొచ్చినట్టు రోజాని జంతువులతో పోలుస్తూ, ఒక మహిళ ఏ పర్సనల్ గ్రడ్జెస్ ఉన్నా కూడా ఆవిడను జంతువులతో పోలుస్తూ ఆమెను బూతులు తిడుతూ వీడియోలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీరు స్పందించరా? మన ఇళ్లల్లో ఉండే మహిళలు మాత్రమే ఆడవాళ్ళ? వాళ్ళు ఆకాశం నుంచి దివి నుండి భూమికి వచ్చిన దేవతలా? వీళ్ళు మనుషులు కారా? రోజా గారు తన కూతుర్ని ఈ రాజకీయాల బారిన పడకుండా భయంతో దూరంగా ఒక విదేశాలకు పంపించేశాను, నా పిల్లలు ట్రామాకు గురవుతున్నారు అని చెప్పుకొని ఏడ్చే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డరు మహిళల పట్ల ఎలా ప్రవర్తిస్తుందో మీరే చెప్పాలి. మన పార్టీలో ఉండే మహిళలు మాత్రమే మహిళలు, పవన్ కళ్యాణ్ గారి భార్యనో కూతుర్నో అంటే మాత్రమే చర్యలు, ఇతరులను అంటే ఏమైనా అనండి, పబ్లిక్గా వాళ్ళని ఆత్మగౌరవాన్ని తగలబెట్టండి, వాళ్ళ మర్యాదలు తీయండి, వాళ్ళని అసహ్యంగా తీర్చి చూపించండి, నీచాతి నీచంగా చిత్రీకరించండి అని మీరు మీ క్యాడర్కి ఒక దశ నిర్దశ ఇస్తున్నారు అంటే పాలిటిక్స్ కోసం, అంటే కేవలం మహిళల మీద మీరు చేస్తున్న వ్యాఖ్యలు ఇదంతా డ్రామా, లేదా మీ కుటుంబంలో మీ కులంలో పుట్టిన మహిళలు మాత్రమే గొప్పవాళ్ళు, ఇతర కులాల్లో కానీ ఇతర పార్టీలలో కానీ ఇతర ఐడియాలజీలు నమ్ముకున్న వాళ్ళందరూ ఇంకా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనేది మీ ప్రవర్తనే చెప్తా ఉంది. కానీ ఏదేమైనా చట్టాలు చేస్తున్నాం మనం మహిళల్ని గౌరవించడానికి, చట్టాలు చేస్తున్నాం మనం మహిళలకు ఒక స్థాయి కల్పించడానికి, గౌరవం కల్పించడానికి లా అండ్ ఆర్డర్ వ్యవస్థల్లో ఐఏఎస్లు ఐపీఎస్లు పోరాడుతూ ఉన్నారు, వాళ్ళు ఎంతో ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ unless the laws and legislatures are coming out of the political clutches, ఈ పొలిటీషియన్స్ యొక్క దుర్మార్గపు ఈ పంజాల నుంచి ఈ చట్టాలు విముక్తి పొందనంత వరకు ఈ దేశంలో మహిళలు అవమానపడుతూనే ఉంటారు. ముఖ్యంగా సమాజ కట్టుబాట్లను వ్యతిరేకించి సమాజానికి ఎదురు నిలబడి మాట్లాడిన, అడుగు వేసిన మహిళలను కించపరిచే సమాజం ఉంటుంది. కానీ మహిళలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవడో మిమ్మల్ని వేలెత్తి చూపించాడనో, ఎవడో మిమ్మల్ని తప్పు పట్టాడనో, ఎవడో మిమ్మల్ని మీ క్యారెక్టర్ని అసాసినేట్ చేశాడనో మీరు భయపడాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, మీరు గెలుస్తున్నారు అని అర్థం. మీ గెలుపును ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీ ఓర్వలేక, చూడలేక మీ మీద అవాకులు చెవాకులు పేలుతున్నారంటే దానిలను తట్టుకొని నిలబడిన రోజే మీరు నిజమైన వ్యక్తిత్వం పొందిన వారు అవుతారు. సమాజం పట్ల మీరు నిజమైన బాధ్యత చూపించిన వాళ్ళు అవుతారు. ఎవడు ఏం మాట్లాడినా తట్టుకొని నిలబడడానికి మహిళలు రెడీగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి పార్టీలకు అతీతంగా.